కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చిన నిధులను గత ప్రభుత్వం దారి మళ్లించింది అని, నిధులను దుర్వినియోగం చేసిందని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ విమర్శించారు. భీమవరం బీజేపీ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి దారుణంగా ఉందని, స్వల్ప సమయంలో కొన్ని విషయాలపై అవగాహన చేసుకున్నామని, కేంద్ర మంత్రులను ఇతర అధికారులను రాష్ట్ర అభివృద్ధిపై కలిసి చర్చించడం జరిగిందని, ఆంధ్ర రాష్ట్రానికి అందరూ సహకరిస్తున్నారని అన్నారు. గతంలో జరిగిన తప్పిదాలను వివరించారని, ఇచ్చిన నిధుల ఆరా తీసిన వివరాలు తెలియడం లేదన్నారు. కేంద్రం ఇచ్చిన నిధులను గత ప్రభుత్వం మళ్లింపు చేశారని, నిబంధనల ప్రకారం నిధులను ఖర్చులు చేయాలని, కానీ నిధులు దుర్వినియోగం చేసిందని విమర్శించారు. ఐదేళ్లు కాకుండా ఈ నాలుగేళ్లలోనే అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేస్తామని, గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు లేకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస వర్మ అన్నారు.
ప్రధానమంత్రి మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి పూర్తిగా కట్టుబడి ఉన్నారు. అది ఏ రూపంలో ఇచ్చామనేటువంటి విషయం మనకు అనవసరం. రాష్ట్రానికి కేంద్రం ఆర్థిక సహాయం అందిస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకుంది. గతంలో కూడా ఏమి ఇవ్వలేదు ఆంధ్రప్రదేశ్కి, ఏమి ఇవ్వలేదు ఆంధ్రప్రదేశ్ కంటే నిట్టికి ఏదో ఒక టెక్నికల్గా ఒకసారి ఒక మూడు కోట్లు నాలుగు కోట్లు కేటాయిస్తే నిట్టికి మూడు కోట్లు కేటాయించారు, పోలవరానికి కోటి రూపాయలు కేటాయించారు. ఎప్పుడు పూర్తవుతాయి? నిట్టు అసలు ఐదారేళ్ళు అయింది అప్పుడు అద్భుతమైనటువంటి క్యాంపస్ నిర్మించి. నిట్టు ఉదాహరణకు చెప్తున్నా, ఈ లెక్క ఇదే లెక్కన రాష్ట్రంలో అన్ని విద్యా సంస్థలు కూడా పెద్ద ఎత్తున సొంత క్యాంపస్ను డెవలప్ చేసింది కేంద్ర ప్రభుత్వం. లాగా కేంద్ర ప్రభుత్వానికి టెక్నికాలిటీస్ ఉంటాయి. ఆ టెక్నికాలిటీస్ ఆధారంగా రాష్ట్రాన్ని పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి విషయంలో